హలో అండి, నేను మీకు ఇవాళ జిలేబీ చేపతో fish fry ఎలా చేయాలో చెప్తానండి. నేను ఒక కిలో అయితే తీసుకున్నాను. ఒక కిలోకి త్రీ వచ్చాయి. ఒక చేప ముళ్ళు లేకుండా తీసుకున్నాను. ఇలా చూస్తున్నాడు చూడండి అన్న, అలా తీసాను. ఇంకో బ్యాలెన్స్ రెండు చేపలు ముళ్ళుతోనే కొట్టించుకున్నానండి. అవన్నీ వాష్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని హాఫ్ లెమన్ తీసుకునేసి నేను దాంట్లో పిండుకున్నానండి. తర్వాత ఒక స్పూను సాల్ట్ కలిపేసి ఇలా నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇలా లెమన్ వేసుకోవడం వల్ల మనకు స్మెల్ అనేది రాదండి చేపలు. ఇలా నీట్గా ఒకటికి ఐదు సార్లు వాష్ చేసుకోండి. నేనైతే బాగా చూడండి, ఇలా వాష్ చేసినప్పుడే అంత నీట్గా మనకైతే ఫిష్ అనేది చాలా క్లియర్గా నీట్గా ఉంది కదండి. ఇలా నేనైతే వాష్ చేసుకున్నాను కంప్లీట్గా. ఇలా వాష్ చేసుకోవడం వల్ల, పదే పదే వాష్ చేసుకోవడం వల్ల ఒక వన్ టు ఫైవ్ టైమ్స్ మనకు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, ముక్క కూడా ఫ్రెష్గా ఉంటుందండి. తర్వాత నేను మళ్ళీ నేనైతే కనుక ఒక ఫైవ్ టైమ్స్ వాష్ చేశాను. ఇలా నీట్గా వాష్ చేసేసి నేను ఈ ముక్కలన్నిటినీ కూడాను ఒక ప్లేట్ ఉంది కదండి, ఆ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వైట్గా వచ్చాయి కదండి ఫిష్లు. వాష్ చేసేసరికి దాని లోపల ఉండేదంతా నీట్గా క్లియర్గా వెళ్ళిపోయింది. ఇలా నేను వచ్చేసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను ముక్కలన్నిటినీ. చూడండి ముక్కలు అచ్చం చికెన్ లాగా ఎంత బాగున్నాయి కదండి. అలా చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇది వచ్చేసి ముళ్ళు లేకుండా తీసారండి ఈ పీసు. ఇలా చూడండి పిల్లలు బాగా తింటారు ఇలా ముళ్ళు లేనివి అయితే గిన. మా పాప ఉంది చిన్న అమ్మాయి, అమ్మాయి తిందు కాబట్టి ముళ్ళు లేకుండా నేను తీసుకున్నాను. వీటికి స్కిన్ కుడక తీస్తారండి అడిగితే గిన, మనము స్కిన్ కుడక మనం తీయించుకోవచ్చు. ఇలా నీట్గా మనము చేసుకున్న తర్వాత ఈ కడిగిన ఫిష్ అంతా కూడా మనము ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలా బౌల్లోకి మనము ఫిష్లన్నీ వేసేసిన తర్వాత మనం వచ్చేసి నేనైతే కార్న్ పౌడర్ ఉంటుంది కదా, కార్న్ పౌడర్ వేసాను. తర్వాత బూస్టర్ చికెన్ మసాలా అని ఒకటి యూస్ చేస్తున్నాను. అది వచ్చేసి నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. ఇది వేయడం వల్ల మనకు చూడండి, ఇది నేను చికెన్ బూస్టరే ఫిష్ కూడా నేను ఇదే వాడతానండి, చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నేను దీంట్లోకి సాల్ట్ అయితే యాడ్ చేయను, ఎందుకంటే మనకు ఈ బూస్టర్ చికెన్ పౌడర్ ఉంది కదండి, దీంట్లోనే మనకు కారపొడి సాల్ట్ అన్నీ ఉంటాయి. తర్వాత నేను కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఇవన్నిటిని కలిపి బాగా మిక్స్ చేశాను. ఇలా ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి. కొంచెం నిదానంగా బాగా ప్రతి ముక్కకు పట్టేటట్లు మనము మిక్స్ చేసుకోవాలండి. చూడండి ముక్కలన్నిటికీ ఇలా నీట్గా పట్టామంటే ఇది మనము ఈ ఫిష్లో కార్న్ పౌడర్ వేయడం వలన మనకు క్రంచీగా ముక్కలు అనేవి క్రంచీగా బాగా తినేదానికి టేస్టీగా ఉంటాయి. ఇలా ముక్కలన్నిటికీ ఇలా booster chicken masala corn powder మాత్రమే, ఇవి కొద్దిగా ఆయిల్, ఈ మూడు మాత్రమే కలిపి ఇలా నీట్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చూడండి ముక్కకు ఎంత బాగా పట్టిందో కదండి. ఇలా మనం బాగా మిక్స్ చేసుకొని ముక్కలన్నిటికీ పదే పదే ఎక్కడన్నా ఇంకా పట్టలేదేమో చేత్తో అలా అనుకుంటూ మొత్తంగా నీట్గా కలియబెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా చేసుకోవడం వల్ల ఇవి అచ్చము మనము చికెన్ తిన్నట్లు ఉంటుంది. పిల్లలకి ఫిష్ ఇష్టం లేని వాళ్ళకు కూడా ఎంత క్రంచీగా ఉంటాయి అంటే అంత క్రంచీగా ఉంటాయి. నేను చికెన్ బూస్టర్ పౌడర్తోనే దీన్ని చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ఇది ట్రై చేయండి. ఇలా అంతా కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం నానబెట్టాలి. నానబెట్టేసి తర్వాత మనము ఈ ఫిష్లను ఫ్రైకి రెడీ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ నానబెట్టేసిన తర్వాత చూడండి, మనకు ఇలా ఇలా నీట్గా ఇప్పుడు వీడియోలో ఎలా కనపడుతూ ఉందో అలా నీట్గా మనకు అనేది తయారైపోతుంది. తర్వాత స్టవ్ మీద గోళం పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేయొద్దండి, మనకి ముక్కలకి ఎంత కావాలో అంతే వేయండి, అనవసరంగా వేయొద్దు. తర్వాత వచ్చేసి మనం తయారు చేసి పెట్టుకున్న ఫిష్ ఉన్నాయి కదండి, ముక్కలు కలిపి పెట్టినది, అవి మీరు ఆయిల్లో వేసి ఇలా సిమ్లో పెట్టుకొనేసి డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా ముక్కలన్నింటినీ డీప్ ఫ్రై చేయొచ్చు. నేనైతే గనక ప్రజెంటు ముళ్ళు లేకుండా తీసాం కదండి చేప, అది పక్కన పెట్టేశాను. ప్రజెంట్ అన్నీ ముళ్ళు ఉండేటివి మాత్రమే నేను డీప్ ఫ్రైకి వేస్తున్నాను. ఇలా అన్నిటినీ సిమ్లో పెట్టుకుంటే మనకు ఫిష్ అనేది కొంచెం బాగా కాలుతుందండి. తర్వాత మనము గెరిటెతో కొంచెం సేపు తర్వాత ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ముక్కలన్నిటినీ బాగా కాల్చుకోవాలి. నేనైతే కిలో చేపలు కాల్ కాల్చడం లేదండి, కొద్దిగా ఇప్పుడు ముళ్ళు ఉండేటివి మాత్రం వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి తర్వాత ముళ్ళు లేనిటివి వేస్తాను. చూడండి, ఫిష్ వేగిన తర్వాత ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి, నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీరే ఎంత బాగుందో అంటారు. ఫిష్ తిన్నట్లే ఉండదు. కొంతమందికి నచ్చదు కదా ఫిష్ అంటే, అలా ఫీలింగే ఉండదు, ఇంత కూడా స్మెల్ అనేది రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని మీరు కూడా ఖచ్చితంగా చేసుకోండి. ఇలా ముక్కలన్నింటినీ నేను తీసేసుకున్నాను. మనకు fish fry అనేది రెడీ అయిపోయిందండి. నేను వీటిని ఆనియన్స్తో గార్నిష్ చేసుకుంటున్నాను. మీరు అవసరమైతే దీనిపైన లెమన్ కూడా స్వీట్ చేసుకోండి.